హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నూతన విద్యా విధానాన్ని సిద్ధం చేసింది. ఈ నూతన విధానం వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుండి అమల్లోకి రానున్నది. ఇందులో భాగంగా రాష్ట్రంలో 5 రకాల పాఠశాలలు అందుబాటులోకి రానున్నాయి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నూతన విద్యా విధానం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించి ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేస్తారు. గతంలో ఉన్న పాఠశాలలకు తరలించిన 3, 4, 5 తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలకు తరలిస్తారు. ఈ నూతన విధానాన్ని తల్లిదండ్రుల కమిటీ, ప్రజాప్రతినిధుల ఆమోదంతో అమలు చేస్తారు. ఎక్కడ ఒక్క పాఠశాలను కూడా మూసివేయకుండా ఈ విధానాన్ని అమలు చేస్తారు. పాఠశాల యాజమాన్య కమిటీ, స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు, విద్యార్థుల నమోదు, మౌలిక సదుపాయాల ఆధారంగా క్లస్టర్ స్థాయి కమిటీ సహాయంతో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను గుర్తిస్తారు. గ్రామ పంచాయతీ, పుర నగర పాలక సంస్థల్లో వార్డుకు ఒకటి చొప్పున ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేస్తారు. 60 మంది కంటే ఎక్కువ విద్యార్థులున్న పాఠశాలల్లో 2 ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేస్తారు. కొన్ని ప్రత్యేక పరిస్థితులలో 45 మంది విద్యార్థులు ఉన్న ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో 12,000కు పైగా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. ఈ నూతన విధానం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆదర్శ పాఠశాల, ఉన్నత పాఠశాలలు నిర్ణీత దూరం కంటే ఎక్కువ ఉంటే విద్యార్థులకు నెలకు 600 రూపాయలు రవాణా భత్యం చెల్లిస్తారు. 5 రకాల నూతన పాఠశాలలు ఏవి అనేది ఇప్పుడు చూద్దాము. శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలలు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతాయి. వీటిలో పూర్వ ప్రాథమిక విద్య 1, 2 అంటే ఎల్కేజీ, యూకేజీ ఉంటుంది. ఫౌండేషన్ పాఠశాలల్లో PP 1, PP 2 1వ తరగతి, 2వ తరగతి వరకు బోధన చేస్తారు. బేసిక్ ప్రాథమిక పాఠశాలలు PP 1, 2తో పాటు 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఇక్కడ విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయిస్తారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో PP 1, PP 2 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఇక్కడ కనీసం 60 మంది విద్యార్థులు ఉండాలి. కొన్ని పరిస్థితుల్లో 40 మంది అంతకంటే తక్కువ ఉన్న ఏర్పాటు చేస్తారు. ఇక్కడ తరగతికి ఒక ఉపాధ్యాయుడిని కేటాయిస్తారు.
ఉన్నత పాఠశాలలు 6 నుంచి 10 తరగతులు ఉంటాయి. క్లస్టర్, మండల స్థాయి కమిటీలు, యాజమాన్య కమిటీల ద్వారా విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ఈ మార్పుల గురించి వివరిస్తారు. ఆదర్శ పాఠశాల ఎక్కడ ఏర్పాటు చేయాలనేది విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీని నిర్ణయిస్తుంది. తల్లిదండ్రులు వ్యతిరేకిస్తే యాజమాన్య కమిటీతో సంప్రదించిన తర్వాతే 3, 4, 5 తరగతులను ఆదర్శ పాఠశాలలకు అనుసంధానం చేస్తారు. మౌలిక సదుపాయాలు పరిమితంగా ఉంటే ఆదర్శ పాఠశాలలను 500 మీటర్ల లోపు దూరంలోనే రెండు ప్రదేశాలలో నిర్వహిస్తారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.